దేవుడు కూడా మనందరినీ కాపాడటానికి ఆయన పర్వతాలు, యెరూషలేము చుట్టూ పర్వతాలను పెట్టి ఎలా కాపాడుతున్నాడో తన ప్రజలను దేవుడు అలాగే కాపాడుతున్నాడన్న సంగతిని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకే బైబిల్, యెహోవా యందు నమ్మిక ఉంచేవాడు వారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవుని యందు నమ్మిక ఉంచేవారు నిత్యము నిలిచే సీయోను కొండలాగా ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. మనందరము దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని, దేవుని యందు నమ్మిక ఉంచిన వారిని, దేవుని కొరకు బ్రతుకుతున్న వారిని కనుక ఆయన యందు నమ్మిక ఉంచిన వాడు ఎన్నడూ కూడా కదల్చబడడు. ఎప్పుడు మనము స్థిరంగా ఉండాలి, ఎప్పుడు మనం బలంగా ఉండాలి దేవునిలో. దేవునికి స్తోత్రం. కొండ ఎప్పుడు కదల్చబడదు. అందుకనే దేవుని బిడ్డలైన మనము కదల్చబడకుండా ఎప్పుడు నిత్యం నిలిచే కొండలాగా ఉండాలి. అందుకనే ఈ పక్షిరాజు అంట గూడు ఎక్కడ కట్టుకుందంట? ఒకసారి చదవండి. ఎత్తైన పర్వతం మీద. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంకా నేను ఎవరికి అందకూడదు, నీ నా స్థాయి ఆడుండాలంట. ఎత్తైన కొండ మీద నీ గూడు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎత్తైన స్థలములో నీ ఆత్మీయ జీవితం ఉండాలి. నీ పిల్లల ఆత్మీయ జీవితం ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. పక్షిరాజు తన పిల్లలకు ఏం నేర్పింది? ఎరగ ఎగరటం నేర్పింది. ఎగరటం నేర్పింది. అంటే రెండు రెక్కలు ప్రతి విశ్వాసికి ఒక రెక్క దేవుని స్తుతించడం అయితే మరొక రెక్క ప్రార్థించటము. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. కొంచెం గట్టిగా కొడతారు హల్లెలూయా. పక్షిరాజు అంత పైకి ఎక్కి ఎందుకు ఆడగూడు కట్టుకున్నావు అని అడిగితే అంటది, అన్ని పక్షులు కింద కట్టుకుంటాయేమో కానీ నేను పైన కట్టుకుంటాను. ఎందుకో తెలుసా? నా స్థాయి ఇక్కడిది కాదు, నేను పర సంబంధమైన దాన్ని. దేవునికి స్తోత్రం. నీవు నేను లోక సంబంధమైన వారిని కాదు. మనం ఎప్పుడు ఉన్నతమైన వారిగానే ఆలోచన చేయాలి. ఉన్నతంగా నేను కుటుంబం కట్టుకోవాలి, ఉన్నతంగా నేను పిల్లల్ని పెంచుకోవాలి, ఉన్నతంగా నేను పిల్లల్ని దేవుళ్ళు భయభక్తులు కలిగి జీవించేటట్టుగా వారిని చూసుకోవాలి. అందుకనే పక్షిరాజు తన పిల్లల్ని ఆడగట్టుకుందంట గూడు. గూడు ఎక్కడంట? ఎత్తైన పర్వతం మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆత్మీయతలో నీ కుటుంబము ఎత్తైనదిగా ఉండును గాక. వచ్చే గట్టిగా చెప్తారా? నిజంగా నీ పిల్లలకు ప్రార్థన నేర్పే తల్లిగా ఉండాలి, ప్రార్థన చేసే తల్లిగా తండ్రిగా ఉండాలి. నేను అంటాను, ఈ గూడెంలో నేను బాగా సంతోషపడే కుటుంబం ఏదైనా ఉందంటే నాకు చాలా సంతోషం. అన్ని కుటుంబాలు సంతోషమే, కానీ అంతకంటే ముందుగా నేను లూకాసును చూసినప్పుడల్లా లూకాసును బట్టి నేను సంతోషిస్తూ ఉంటాను. ఆమేన్. మిగతా పిల్లలు కూడా అలాగ తయారు కావాలని నేను ఆశిస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్తా హల్లెలూయా.
పిల్లలందరికీ పాటలు నేర్పాలి, పిల్లలందరూ కలిసి పాటలు పాడాలి, అందరూ దేవుని ప్రార్థన చేయటం నేర్పాలి, వారిని ఆత్మీయంగా పెంచాలి అని నా తాపత్రయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్తారా? నేను ప్రారంభించిన సేవ పరిచర్య ఎక్కడి నుంచి తెలుసా? సండే స్కూల్ పిల్లల నుంచి. ఆమె ఎక్కడి నుంచి తెలుసా? సండే స్కూల్ పిల్లల నుంచి. అంటే నా స్థాయి ఆ నుంచే ప్రారంభమైంది. నేను చిన్న వయసులో నుంచి సేవ పరిచర్యను ప్రారంభించాను. దేవుడు యవన కాలంలోనే పిలుచుకున్నాడు. ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా ప్రభు కొరకు కొనసాగించబడుటకు ఒక ఉన్నతమైన శిఖరం మీద తన గూడు కట్టుకుందంట. ఆ ఉన్నతమైన శిఖరంలో కట్టుకున్నావు కదా, కానీ తను మాత్రమే కట్టుకుంది, తన పిల్లలకు గూడు రేపుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ఆత్మీయ స్థితి నువ్వే పెంచుకోవాలి అని తన పిల్లలకు నేర్పుతుంది తల్లి. గట్టిగా చప్పట్లు కొట్టి తిరుమైపోతాం. Praise Lord. ఆత్మీయంగా నువ్వు ఎదగాలి, ఆత్మీయంగా నువ్వు నేర్చుకోవాలి అని తన తల్లి తన బిడ్డలకు ఏం నేర్పుతుందో తెలుసా? అన్ని తీసేసి ముళ్ళు కుచ్చుకునేటట్టు చేస్తుంది. ఆమె చాలా అద్భుతంగా చెప్తా వచ్చింది అక్క కదా. కష్టకాలంలో దేవుడు ఎలాగా మనల్ని ఆదుకుంటాడో, కష్టకాలంలో ఎలాగ మనకు సహాయం చేస్తున్నాడో, దేవుడు కూడా కొన్నిసార్లు మనకు కష్టాలు వస్తున్నాయని దేవుడు కూడా ఎందుకు కష్టాలు ఎందుకు మనకి అంటే మనము ఆ కష్టాల నుంచి దేవుని దగ్గరికి రావాలనే ఆశ అయింది. ఆమె ఆ కష్టాల ద్వారా మనం ఎవరి దగ్గరికి రావాలంట? దేవుని దగ్గరికి రావాలి. అన్ని బాగుంటే మాట వినం, మాట వింటామా మనం? చెప్పండి అక్క, ఏమన్నా మాట వింటామా? అన్ని బాగుంటే ఎవరి మాట వినము. కాలర్ ఎగరేసి తగ్గేదే లేదంటారు కొంతమంది. హల్లెలూయా. ఏ ఎందుకు తగ్గాలి, నేను క్వార్టర్ వేసుకున్నాను, లేకపోతే నేను రెండు క్వార్టర్లు వేసినాను అని కొంచెం బడాయిగా మాట్లాడుతుంటారు కొంతమంది తాగినోడు. హల్లెలూయా. ఒక్కొక్కడు అంటాడు తమ జీవితంలో ఉన్న స్థితిని బట్టి. ఒక కష్టం వస్తే లబోదిబని ఏడుస్తావు, ఒక ఇబ్బంది వస్తే లబోదిబని ఏడుస్తావు. లేవనెత్తే వాళ్ళు ఉండరు, ఆదరించే వారు ఉండరు, ప్రేమించే వారు ఉండరు. చివరికి మనకు దిక్కెవరైనా ఉన్నారా అంటే ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఆధారము దిక్కెవరు లేరు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపడతాం. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. నేను బాగా సంతోషించే మాట ఏంటంటే తన గూడు ఉన్నతమైన శిఖరంలో కట్టుకుందంట. గూడు అంటే తన కుటుంబము దేవునిలో ఉన్నతంగా ఉంది అని అర్థం. ఆమె మన కుటుంబాలన్నీ ఎవరి దగ్గర ఉన్నతంగా ఉండాలి? వెనకోలు వెనకోలు చెప్పాలి. మన కుటుంబం అంతా ఎవరి దగ్గర ఉన్నతంగా ఉండాలి? దేవుని దగ్గర మన కుటుంబాలు ఉన్నతంగా ఉండాలి. ఉన్నతమైన శిఖరంలో కట్టుకున్నటువంటి గూడు ఈ రోజున అదే గూడును పెరికేస్తుంది. ఎవరి కోసం పెరికేస్తున్నావు అంటే పిల్లల్ని పెంచుకోవాలి, పిల్లలకు నేర్పాలి. మళ్ళా నేను తగ్గించుకునే స్థితిలోకి వెళ్ళిపోవాలి. నేను ఏ గూడు కట్టుకున్నాను, నా ఆత్మసమైన గూడులో నుంచి నా పిల్లల్ని నేను పెంచుకున్నాను, అన్ని నేర్పాలి. నేను చేసిన భక్తి నా పిల్లలు కూడా నేర్చుకోవాలి. నేను పాడిన పాట నా పిల్లలు పాడాలి. నేను నడిచిన ఆత్మీయ జీవితం నా పిల్లలు కూడా నడవాలని నువ్వు ఎప్పుడు నేర్పుతావో అప్పుడు ఆ బిడ్డలు అంటే అప్పుడు దాకా సంతోషపడినటువంటి పిల్లలు తర్వాత ఏమైతున్నారంట?
తండ్రిని తల్లిని ఏం చేస్తున్నారు? గాయపరుస్తుంటారు, బాధ పెడతా ఉంటారు. నువ్వు పోషించలేనప్పుడు ఎందుకన్నా, ఇయ్యలేనప్పుడు ఎందుకన్నా అని తిరిగి తల్లిదండ్రులే దూషించే పిల్లలు లేకపోలే. ఈ రోజున దేవుణ్ణి కూడా దూషిస్తా ఉన్నారు. అవునా? దేవుణ్ణి కూడా దూషిస్తారు. ఏం దేవుడు మన దేవుడు అంటే నీకు అన్ని నేర్పించేది తెలుసా? ఆ కష్టాలు గుండా దేవుని దగ్గరికి నువ్వు రావాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్నాడు, చదువుదాం ఒకసారి. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. నేను ఐగుప్తీయులకును ఏమి చేసితునో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును నేనెట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐగుప్తులో ఎటువంటి కష్టాలు పడ్డారో, ఎటువంటి ఇబ్బందులు పడ్డారో మీరందరూ ఎరిగి ఉన్నారు. గద్ద రెక్కల మీద నేను ఎలాగా మిమ్మల్ని బయటికి తీసుకుని వచ్చి మిమ్మల్ని మోసుకుంటే ఎలా తీసుకొచ్చానో మీరు మర్చిపోయారా? హల్లెలూయా. గుర్తు తెచ్చుకోండి అని దేవుడు చెప్తున్నాడు. చాలాసార్లు మన కష్టాలు కూడా దేవుడు మనల్ని ఎలా తీసుకొచ్చాడు తెలుసా? గద్ద రెక్కలు. ఆమేన్. ఇప్పుడు ఈ గద్ద ఏం చేస్తుందంటే, పక్షిరాజు ఏం చేస్తుంది? గూడు రేపి తన పిల్లల పైనుంచి వదిలేస్తే రెప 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 అంటూ కష్టాలు గుండా కొట్టుకొని కిల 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 కొట్టుకొని కింద పడి ఇంకా సస్తది అనుకునేసరికి వెంటనే పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసా? గబక్కిన రెక్కలు చాచి పట్టుకుంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపడతాం. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. డెబ్బై ఒకటో కీర్తనలో ఆసాపు అంటాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు లేరయ్యా, ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు, నీవు తప్ప నాకు ఆకాశమందు ఏది లేదు, భూమి మీద ఏది నాకు వద్దు, ఆకాశమందు నీవు తప్ప భూమి మీద నాకేది అక్కర్లేదు అంటాడు. ఎందుకో తెలుసా? ఆయన ఎరిగి ఉన్నాడు. ఈ రోజున నీవు నేను ఎరిగి ఉండాలి. ఏంటో తెలుసా? దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు గద్ద రెక్కల మీద ఎలాగా తన పిల్లలను మోస్తూ వచ్చిందో, నా దేవుడు నిన్ను నన్ను ఆయన మోస్తూనే ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఆయన కూడా ఆయన రెక్కల రెక్కల మీద మనల్ని మోస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను అమాంతరంగా కింద పడేట్లా. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నాడు, ఆయన భద్రపరుస్తున్నాడు. కనుక ఆత్మీయ జీవితంలో పిల్లలను అలాగా పెంచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే కథ కొంత వయసు వచ్చినప్పుడు తనకి ముసలితనం వచ్చింది, భక్తి జీవితంలో సన్నగిలిపోయింది, ఎగరలేని స్థితిలో ఉంటుంది. అప్పుడు ఏం చేస్తుంది తెలుసా? కొండ సందులోకి వెళ్ళి, బండ సందులోకి వెళ్ళి ఏం చేస్తుంది తెలుసా? ఈక పీకేసుకుంటది. ఈకలన్నీ ఏం చేసుకుంటది? పీకలు వేసుకుంటది. అలా పీకేసుకొని పీకేసుకొని బోడిగా చేసుకుంటది.
ఎవ్వరికి తెలియకుండా ఒక చాటుకు వెళ్ళిపోయి, బీట సందులోకి వెళ్ళిపోయి, తన గూడు రేపుకొని, తన యొక్క జీవితంలో ఉన్నటువంటి ఈకలన్నీ తీసేసుకొని, గోడు చేసుకొని ఏడుస్తూ దుఃఖపడతా ఉంటది. ఏడుస్తూ ఏడుస్తూ అన్ని పీకేసుకుంటది పీకేసుకుంటది. కొన్ని రోజులకు మరలా తిరిగి కొత్త రెక్కలు వచ్చినప్పుడు ఒక నూతన బలం పొందుకుని మళ్ళా పైకి ఎగురుతుంది. కొట్టు చప్పట్లు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. That that is ఉపవాస ప్రార్థన అయి ఉండొచ్చు. ఆమేన్. మన ఆత్మీయ జీవితాలకి మనం రహస్యంగా వెళ్ళిపోవాలి. ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, ఏ స్థితిలో కృంగిపోయావో ఆ బండ సందులోకి వెళ్ళిపోయి నిన్ను నువ్వు నూతన బలం పొందుకోవాలి. ఆమేన్. ఆ బండనే క్రీస్తులోనికి వెళ్ళాలి. ఆమేన్. ఆ బండ సందులోకి నువ్వు వెళ్ళిపోవాలి. క్రీస్తులోనికి వెళ్ళి క్రీస్తు ద్వారా నిన్ను నువ్వు పశ్చాత్తాపం పొంది నిన్ను నువ్వు రక్షణ పొందుకోవటానికి, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవడానికి, నీవు చేసిన ప్రతి పాపం అనే ఈకలన్నీ పీకేసుకొని, బలహీనమైనటువంటి బలహీనతలన్నీ తొలగించుకొని దేవుని కొరకు నిన్ను నువ్వు నూతన బలం పొందుకోవటానికి అదే బండలో నుంచి నువ్వు బయటికి రావాలి. కొట్ట చప్పట్లు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. క్రీస్తు అనే బండ ద్వారా మనం ఈ రోజున అదే బండలో నుంచి ఇశ్రాయేలు ప్రజలు నీళ్లు తాగారు. అదే బండ ద్వారా తమ జీవితాలు ముందుకు నడిపించబడి క్రీస్తు అనే బండ అనే సంఘములోనికి నీవు నేను వచ్చి మనము కూడా ఈకలు పీకేసుకుని ఆత్మీయమైనట్టు నూతన బలం పొందుదుము గాక. ఆమేన్. సంఘం అనే బండ, క్రీస్తు అనే బండ, ఆ సంఘం అనే బండలోనికి ఒక పక్షిరాజు వచ్చి తన రెక్కలు పీకేసుకొని ఒక నూతన బలం పొందినట్టుగా నీవు నేను దేవుని మందిరానికి వచ్చి నూతన బలం పొందాలి. ఈ రోజున చాలా మంది అలాగే బలహీనమైపోతున్నారు, ఆత్మీయంగా ఎగరలేకపోతున్నారు. కారణం ఏంటి తెలుసా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావు అంటే నీ రెక్కల్లో ఏదో ప్రాబ్లం ఉంది. నీ స్థుతిలో, నీ ప్రార్థనలో, నీ ఆత్మీయ జీవితంలో ఏదో బలహీనతలు ఉన్నాయి, ఎగరలేకపోతున్నావు, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావు, ఆత్మసమైన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేక ఈ లోక సంబంధమైన వాటి మీదనే చిన్నగా నడుచుకుంటూ పోతున్నావు. ప్రమాదం. ఆ పక్షికి తెలుసు, నాకు ప్రమాదం వాటిల్లింది, నా రెక్కలు బలహీనమైపోయాయి, మరలా తిరిగి నేను నూతన బలం పొందుకోవాలంటే నేను క్రీస్తుని బండ సాటుకెళ్ళి నా రెక్కలు పీకేసుకోవాలి. That is దేవుని మందిరానికి వెళ్ళి నన్ను నేను బలపరచుకోవాలని ఆ పక్షిరాజుకు తెలిసినట్టుగా ఈ రోజు మనందరం కూడా తెలుసుకొని దేవుని మందిరానికి వచ్చి మనం బలం పొందుకుందాము గాక. కొంచెం గట్టిగా చెప్తాం ఆమేన్, హల్లెలూయా. అలాగే నీ కుటుంబాన్ని ఎలాగ బలపరుచుకుంటావో నిన్ను నువ్వు కూడా బలపరచుకో. పక్షిరాజు యవ్వనంలో బట్టి యవ్వన బలాన్ని పొందుకుంటుందంట. మరలా తిరిగి యవ్వన బలం. షద్రకు మేషాకు అబేద్నెగోలు యవ్వన బలం. ఆమేన్. వృద్ధాప్యంలో ఉన్నటువంటి దానియేలు యవ్వన బలం పొందుకున్నాడు. ఆమేన్.
ఈ రోజున నీవు నేను అటువంటి బలం పొందాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి అహంకారం, మనలో ఉన్నటువంటి బలహీనతలు, మనకు మనకున్నటువంటి అలవాట్లు అవన్నిటిని ఏమి చేయాలి తెలుసా? వాటిని పీకేసుకుంటమే కొత్త ఆత్మీయత నీలోనికి వస్తుంది. ఆమేన్. నూతన బలం పొందుకోగలవు. దేవుని కొరకు నీవు నీ కుటుంబము బహుగా దీవించబట్టుకో. అదిగో ఇశ్రాయేలు చుట్టూ, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉండినట్లు నేను నా ప్రజల చుట్టూ నిత్యం నేను నిలిచి ఉన్నాను అంటున్నాడు దేవుడు. నిత్యం ఆయన మనల్ని కాపాడుతున్నాడు, నిత్యం ఆయన మనల్ని భద్రపరుస్తున్నాడు. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఎలాగ నడిపించాడు తెలుసా? కష్టాల్లో, బాధలు, ఇబ్బందులు పక్షి రెక్కల మీద ఎలాగ మోసుకుంటూ ఆయన తీసుకొచ్చాడో అవన్నీ మనం మర్చిపోకూడదు. మన జీవితంలో ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని దాటించాడో అది మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోటకు దేవుని రెక్కల నీడికి మనం వచ్చేది గాక. పక్షి రాజు ఎలాగైతే కొండ సందులోకి వెళ్ళి తన యొక్క బండ సందులోకి వెళ్ళి తన ఈకలు పీకేసుకొని తన యొక్క నూతన బలాన్ని ఎలా పొందుకుంటుందో, మనం కూడా దేవుని మందిరంకి వెళ్ళి మన బలహీనతలన్నీ, మన యొక్క ఆ, మనకున్నటువంటి దేవునికి అయిష్టమైన అన్నిటిని తొలగించుకొని ఆత్మబలం పొందుకొని కుటుంబాన్ని, పిల్లల్ని, మీ జీవితాలను దేవుడు ఆశీర్వాదంగా మార్చబడాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్దాం హల్లెలూయా. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. ఐదు ఆరు చదవండి నాన్న. ఎలా అనగా నీ దేవుడైన యెహోవాకు నేను చదవాలి చదవాలి. ఇరవై అధ్యాయం ఐదో వచనం మీరు చదివితే బాగుంటుంది.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
ఎలా అనగా నీ దేవుడైన యెహోవాను నేను
రోషము గల దేవుడు.
రోషము గల దేవుడిని. కొట్టు చప్పట్లు గట్టిగా, కొంచెం గట్టిగా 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 హల్లెలూయా. ఈ రోషం కలిగిన దేవుడు మన దేవుడు. రోషం లేదా నీకు? నీ ఆత్మీయతలో రోషం లేకపోతే మనం బలహీనమైపోతాం. రోషం కలిగిన భక్తి చేయాలి, రోషం కలిగిన ప్రార్థన, రోగ రోషం కలిగిన ఉపవాస, రోషం కలిగినటువంటి దేవుని స్తుతించటం. రోషం రోషం. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. రోషం కలిగిన దేవుడు నా దేవుడు. ఆమేన్. మా నాన్న రోషం కలిగిన వాడు, మా అమ్మ రోషం కలిగింది, మా తమ్ముడు రోషం కలిగింది, మా అక్క రోషం కలిగింది, మా చెల్లి రోషం కలిగింది, నా పిల్లలు రోషం కలిగిన వాళ్ళని నువ్వు చెప్పాలి, నా దేవుడు రోషం కలిగిన వాడు. ఆమేన్. నా పక్షాన్ని నిలబడువాడు నా దేవుడు, నా దేవుడు రోషం కలిగిన వాడు, నేను దేనికి భయపడను. ఆమేన్ చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. నీ నా తండ్రి ఎలాంటి వాడంట? నీ నా దేవుడు ఎలాంటి వాడంట? రోషం కలిగి. చెప్పాలి చెప్పాలి, ఎలాంటి వాడు? రోషం కలిగిన దేవుడి ముందు ఎవరన్నా నిలబడగలరా? ఏ కష్టం కూడా నిలబడలేదు, ఏ బాధ నిలబడలేదు. నా ప్రభు అంత రోషం కలిగిన దేవుడు కనుక ప్రతిదీ ఆయన సాధ్యపరచగలిగిన దేవుడు. ఆమేన్. అందుకని వాక్యం అంటుంది, నీ దేవుడైన యెహోవా రోషం కలిగిన వాడు కనుక ఆ,
నన్ను ద్వేషించు
నన్ను ద్వేషించి వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించెను.
తండ్రుల కుమారుల మీద నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వెయ్యి తరముల వరకు
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారు వారిని వెయ్యి తరముల వరకు కరుణించి వాడనై ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడితే అయిపోతాం. గట్టిగా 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 హల్లెలూయా. వెయ్యి తరముల వరకు అంట వారిని కనికరించే వాడై ఉన్నాడంట. దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొనాలి. నాలుగు తరాలేమో తల్లిదండ్రుల దోషము పిల్లల మీదకి వస్తుంది. నాలుగు తరాలు, నాలుగు తరాలు ఆ రోష ఆ శాపం అలాగా ఉండిపోతుంది. చేసిన పాపం నీ పిల్లలకు అపశుభం చే తెలియని పిల్లలకి నీకు శాపాన్ని తెచ్చిపెడుతున్నారు. అందుకనే పక్షిరాజు అనుకుంటుంది, నా పిల్లలు ఎగరాలి, నా పిల్లలు ఆత్మీయంగా ఎదగాలి, నా పిల్లలు ఆత్మీయంగా బలపరచబడాలి, నా దేవుని ద్వారా నా పిల్లలు ఆశీర్వదించబడాలి, ఎటువంటి ప్రమాదాలకు గురి కాకూడదు, ఎటువంటి కష్టాలకు గురి కాకూడదు, ప్రతి దాన్ని జయించి రెక్కలు చాచి పైకి ఎగరాలి, నేను ఎగిరినట్టుగానే అనుకుంది పక్షిరాజు. దేవునికి స్తోత్రం. నా దేవుడు కూడా అదే అనుకుంటున్నాడు. ఎవరికి తెలుసా? నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి, నేను రోషం కలిగిన దేవుడిని కనుక మీరును రోషం కలిగి ఉండండి. అంత మాత్రమేనా? ఇదిగో నేను రోషం కలిగిన దేవుణ్ణి కనుక తల్లిదండ్రుల దోషము పిల్లల మీదకి వస్తదే కనుక నీవు దోషిగా ఉండొద్దు, నిర్దోషిగా బ్రతుకు. గట్టిగా చప్పట్లు కొట్టు, హల్లెలూయా. దోషిగా ఉండొద్దు, దోషిగా ఉండొద్దు, పాపంలో ఉండొద్దు, శాపంలో ఉండొద్దు. నీవు అపశుభం తెలియని నీ పిల్లలకి శాపాన్ని తెచ్చి పెడతావేమో. అది నాలుగు తరాలకు ఉంటుందంట. ఎన్ని తరాలంట? నాలుగు తరాలు ఉంటుందంట. అది నువ్వు పరిశుద్ధంగా ఉండటం దేవునికి ఇష్టం. ఆమేన్. ఆయన రోషం కలిగిన దేవుడు కనుక నీ శాపం నీ పిల్లల మీదకి రాకుండా ఉండాలి. తల్లిదండ్రుల దోషం పిల్లల మీదకి రాకూడదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా కనికరం ఎన్నిదంట? వెయ్యి తరాల కనికరం. ఆమేన్. వెయ్యి తరాల కనికరం నీకు కావాలా? ఎస్, నా పిల్లలకి వెయ్యి తరాల కనికరము నా పిల్లలకి ఉండును గాక అని చెప్పాలి అందరూ. చెప్పండి నాతో పాటు, వెయ్యి తరాల వరకు దేవుని యొక్క కనికరము నా పిల్లల మీద ఉండును గాక. ఆమేన్. కొంచెం గట్టిగా ఆమేన్. పిల్లల దోషము, తల్లిదండ్రుల దోషం పిల్లల మీదకి రాకూడదు. అది దేవుడు చెబుతున్నాడు. ఏమంటుంది తెలుసా? ఇదిగో నన్ను ద్వేషించి వారి విషయంలో, ఎవరిని ద్వేషించే విషయంలో? దేవుణ్ణి ద్వేషించే విషయంలో, దేవునికి అవిధేయతగా బ్రతికే వారి విషయంలో, దేవుడంటే లెక్కలేనితనంతో జీవించే వారి విషయంలో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ద్వేషించే వారి విషయంలో ఇదిగో నాలుగు తరాలు దాకా తండ్రిదండ్రుల దోషం పిల్లల మీదకి వస్తుంది. కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబం అంతా దీవించబడాలని నేను ఆశిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ లేచి.